హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మీ ఇంట్లో ఈ చీమలు తిరిగితే డబ్బే డబ్బు అన్న విషయం గురించి తెలుసుకుందాం. సాధారణంగా మనం చీమలను చూసి పట్టించుకోము. వాటిని చంపడమో లేక చీపురుతో ఊడవటమో చేయటం తప్ప మరో మార్గం ఉండదు. అయితే వాస్తుశాస్త్రం, పురాణాల ప్రకారం చీమల రాక ఒక్కొక్కసారి మన జీవితానికి గొప్ప సంకేతాలను ఇస్తుందట. ముఖ్యంగా చీమల రంగు, చీమలు వచ్చే దిక్కు, వాటి ప్రవర్తన ఇవన్నీ కలిపి మనకు భవిష్యత్తులో ఏం జరుగుతుందో చెప్పగలవని పెద్దలు అంటూ ఉంటారు. ఇంట్లో ఎర్ర చీమలు, నల్ల చీమలు కనిపిస్తే అది ఒక పెద్ద సంకేతం. ముఖ్యంగా తేమ, పాత ఆహార పదార్థాలు, గాలి ప్రసరణ తక్కువగా ఉండే ప్రదేశాలలో చీమలు తరచుగా కనబడతాయి. కానీ ఇవి మాత్రమే కారణం కాదు. కొన్ని సందర్భాలలో ఇవి ఆర్థిక స్థితి, భవిష్యత్ మార్పులను ముందే సూచిస్తాయి. వాస్తుశాస్త్ర ప్రకారం ఇంట్లో అకస్మాత్తుగా ఎర్ర చీమలు కనిపిస్తే జాగ్రత్త పడాలట. ఇది ఆర్థిక ఇబ్బందులను, రుణభారం వచ్చే అవకాశాలను సూచిస్తుందట. ఎక్కడో నష్టం జరగబోతుంది లేదా ఊహించని ఖర్చులు వేగంగా వస్తాయని అర్థం చేసుకోవాలి. అందువల్ల ఎర్రచీమలు ఎక్కువగా గమనిస్తే వెంటనే ఆర్థిక వ్యవహారాలను సర్దుబాటు చేసుకోవాలని పెద్దలు సూచిస్తున్నారు. ఇక నల్లచీమలు వస్తే మాత్రం అదృష్టానికి నాంది అని అంటున్నారు. ఎందుకంటే నల్లచీమల రాక అంటే మంచి మార్పులు జరగబోతున్నాయట. వ్యాపార ప్రగతి, సంపద వృద్ధి వంటి శుభ ఫలితాలను నల్లచీమలు సూచిస్తాయి. ముఖ్యంగా ఇంట్లో, దేవాలయం దగ్గర, గోల్డ్ పెట్టే ప్రదేశం దగ్గర నల్లచీమలు వస్తే అది ఇంకా శుభప్రదం. ఇది ఆ ఇంటి ఆర్థిక స్థితి బలంగా మారబోతుందని సంకేతం. అన్నంతో నిండిన కుండలో చీమలు చేరితే అది కూడా శుభదాయకం. ఆ వ్యక్తి సంపద క్రమంగా పెరుగుతుందని విశ్వసిస్తారు. ఇక చీమలు పైకప్పు నుండి బయటకు రావటం చూస్తే ఆస్తులు, వస్తువులు, ధనవృద్ధి అవుతాయని భావించాలి. ముఖ్య గమనిక: ఈ కథనం జ్యోతిష్యులు చెప్తున్న సాధారణ సమాచారం ఆధారంగా రాసినది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ యొక్క సబ్స్క్రైబ్ నాకెంతో విలువైనది. Please subscribe.